రాజంపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకుడు గంటా నరహరి బిఎస్ సినిమా హాల్ని సందర్శించారు. అభిమానులు ఆయన బ్యానర్కు పాలాభిషేకం చేసి పూలమాలలు వేసి కొబ్బరికాయలు కొట్టి వారి యొక్క అభిమానాన్ని చూపించారు. ప్రజలకు సంక్రాంతి పండుగ సందర్భంగా ఉచితంగా సినిమా టికెట్స్ ఇవ్వడం చాలా ఆనందంగా ఉందని రాజంపేట తెలుగుదేశం నాయకులు గంటా నరహరికి థియేటర్ యాజమాన్యం కృతజ్ఞతలు తెలిపారు. మారమ్మ తల్లి దేవాలయంలో తిరునాళ్ల సందర్భంగా ముఖ్య అతిథిగా రాజంపేట తెలుగుదేశం నాయకులు గంటా నరహరి, మండల నాయకులు, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు గన్నె నరసయ్య, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్ సార్ ఒకసారి ఇక్కడ చూడండి సార్. కొంచెం జరగండి.
వెనకాల ప్రాబ్లం లేదు.